మల్లిక జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ అక్కడే అలా తనైతే రామనామాన్ని స్మరిస్తూ ఉంటుంది. ఇంతలో మైత్రి అయితే కొంతమంది రౌడీలు తీసుకొని అక్కడికి వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉండగా అక్కడ ఉన్న మైత్రి మాత్రం జపిస్తూ ఉంటుంది. ఇక మైత్రి అయితే ఎలాగైనా సరే మల్లికాని చంపేయాలని అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రౌడీలు అయితే చాలా భయపడుతూ ఉంటారు. ఇక మైత్రి అక్కడ ఉన్న మల్లికాని చూసి ఏ మల్లిక అంటూ గట్టిగా పిలుస్తుంది. ఇక మల్లిక మైత్రి మాటలకు ఏమాత్రం భయపడకుండా తన జ్ఞానాన్ని అయితే తను చేసుకుంటూ ఉంటుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని మైత్రి అయితే ఏంటే మీ అమ్మ కోసం నువ్వు పూజలు చేస్తున్నావా? నువ్వు ఈ జ్యోతి ఆరిపోకుండా ఎలా వెలిగించగలవో నేను చూస్తాను. ఇప్పుడు నేను నిన్ను చంపేస్తానే అని చెప్పి అంటుంది. అది వినగానే మల్లిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా సరే మల్లిక ఈ పూజ మధ్యలో ఆపకూడదని చెప్పి జై శ్రీరామ్ అంటూ అలా పూజ చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మైత్రి అయితే రివాల్వర్ని మల్లిక వైపు గురిపెట్టి మల్లిక వైపు అయితే షూట్ చేసేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న మల్లిక అయితే ఒక్కసారిగా అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. ఇక మైత్రి అయితే మల్లిక గుండెల్లో బుల్లెట్ని అయితే దించేస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి, విక్కీ వీళ్ళైతే తాడుతో కట్టేసి ఉంటారు. అది చూసి వాళ్ళైతే కాపాడండి, మమ్మల్ని ఎవరైనా రక్షించండి, ప్లీజ్ ఎవరైనా ఉంటే హెల్ప్ చేయండి అంటూ వాళ్ళైతే అక్కడ అరుస్తూ ఉంటారు. ఇక హాస్పిటల్లో ఉన్న రమ్యకైతే ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక డాక్టర్లు రమ్య పరిస్థితి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళైతే మొత్తం అంతా కూడా క్లోజ్ చేసి బయటకు వస్తారు. అది చూసి ఆదికేశవ, కీర్తన అలాగే వాళ్ళ పిన్ని వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఏమైంది అని చెప్పి అడుగుతారు. అడగగానే అక్కడ ఉన్న డాక్టర్లు ఇలా అంటూ ఉంటారు, సారీ అండి, మమ్మల్ని క్షమించండి, పల్స్ మొత్తం డౌన్ అయిపోయింది, రమ్య గారు లేరు, రమ్య గారు చనిపోయారు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే ఆదికేశవ, కీర్తన, వాళ్ళ పిన్ని వాళ్ళ ముగ్గురు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కీర్తన అయితే వదినా అంటూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆదికేశవ అయితే అక్కడే అలా కుప్పకూలి ఏడుస్తూ తనైతే బాధపడుతూ ఉంటాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న కీర్తన అయితే ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇక రమ్య అక్కడ చనిపోవటంతో డాక్టర్లు అయితే మమ్మల్ని క్షమించండి, మేము చేయవలసింది చేసాం, తర్వాత అంతా భగవంతుడి దయ అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe our channel.